బిక్కవోలు విఘ్నేశ్వర స్వామివారి ఆలయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు గ్రామంలో స్వయంభూగా వెలిసిన లక్ష్మీ గణపతి స్వామివారి దేవస్థానాన్ని మనం ఈ వీడియోలో అయితే చూస్తున్నాం. ఈ ఆలయంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు స్వయంభూగా అయితే వెలయడం అయితే జరిగింది. ఈ ఆలయం పదకొండు వందల సంవత్సరాల క్రితం తూర్పు చోళులచే పూజలు అందుకోవడం అనేది మనం ఇక్కడ దొరికిన శాసనాల ద్వారా అయితే మనం తెలుసుకోవచ్చు. ఈ ఆలయంలో దర్శనమిస్తున్న గణపతి స్వామివారి విగ్రహం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతిపెద్ద రాతి విగ్రహంగా ఉండడం మరొక ప్రత్యేకత. ఈ ఆలయంలో ఉన్నటువంటి విగ్రహానికి నాగుల మొలతాడు, అదేవిధంగా నాగుల యజ్ఞోపవేతం, బిల్లకట్టు ఇవన్నీ కూడా సహసిద్ధంగా ఉండడం అయితే జరిగింది. సుఖాసనంలో ఉన్నటువంటి స్వామివారి విగ్రహం మనకి కనిపిస్తున్న విగ్రహం కాకుండా నేల లోపల ఎంతవరకు ఉన్నది అనేది ఎవరికి తెలియని విషయం. ఇక్కడ స్వామివారిని దర్శించుకుని భక్తులు వాళ్ళ కోరికల్ని చెవిలో చెప్పి తిరిగి వచ్చిన తర్వాత, అంటే కోరికలు నెరవేరిన తర్వాత తిరిగి వచ్చి అన్న సమారాధన చేసుకోవడం అనేది ఇక్కడ ఆనవాయితీగా అయితే జరుగుతుంది. కోరికలు తీరిన వారు ఇక్కడ నిత్యాన్నదానంలో ఒక భాగంగా వాళ్ళైతే పాల్గొనడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆలయ ప్రాంగణం నుంచి చూస్తే దూరంలో కంచెర గుడి అని చెప్పని చోళుల కాలంలో నిర్మించిన మరొక ఆలయం మనకు దూరంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయాన్ని ప్రస్తుతం విస్తరించాలి అనే ఆలోచనలో దేవాదాయ ధర్మాదాయ శాఖ విరాళాలు కూడా సేకరించడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ నేనైతే ఆఖరణ అయితే ఈ వీడియోలోనైతే ఇవ్వడం జరుగుతుంది. క్యూఆర్ కోడ్ ద్వారా కూడా మీరు ఏమన్నా ఆలయానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనాలి అంటే మీరు పాల్గొనవచ్చు. ఇక్కడ నేను వీడియో తీస్తున్నప్పుడు స్వామివారి రూపాన్ని తీసే ప్రయత్నం నేను చేయలేదు. పంతులు గారు కూడా చెప్తున్నారు ఎవరు కూడా వీడియోలు అయితే తీయొద్దండి అని చెప్పని. ఈ రకంగా అయితే మన ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో తూర్పు చోళులచే పూజలు అందుకున్న లక్ష్మీ గణపతి స్వామివారిని మనం ఈ ఆలయంలో అయితే చూడవచ్చు. ఈ ఆలయంలో నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనవచ్చు, విరాళాలు ఇవ్వచ్చు. అదేవిధంగా వడ్డన చేసడానికి కూడా ఒక మంచి అవకాశం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఇక్కడ ఆలయ సిబ్బంది. ఇక్కడ మన పురావస్తు శాఖ వాళ్ళు ఆలయ చరిత్ర ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. స్వామివారికి సంబంధించిన విరాళాలకు సంబంధించిన సమాచారం అంతా కూడా ఇక్కడ ఉంది. ఎవరన్నా చేయాలనుకుంటే చేయవచ్చు. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar.